ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ అమలు చేయాలని ప్రొఫెసర్ జయశంకర్ ప్రాంతీయ చెరుకు మరియు వరి పరిశోధన కేంద్రం రుద్రూరులో మధ్యాహ్న భోజనం సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు కార్యాలయం ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి ధర్నా నిర్వహించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2004కు ముందు ప్రభుత్వ ఉద్యోగులకు ఓల్డ్ పెన్షన్ విధానం ఉండేదని, 2004 నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అమలు చేశారని, దానివల్ల ప్రభుత్వ ఉద్యోగులు నష్టపోతున్నారని పేర్కొన్నారు. వెంటనే పాత పెన్షన్ విధానం అమలు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కృష్ణ చైతన్య, నరేందర్, రాజ్ కుమార్, షేక్ ఈసా, అక్బర్ హుస్సేన్, దినేష్, అనిల్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
నెంబర్ 28ని వ్యతిరేకిస్తూ ఈరోజు మేము ఈ పాత పెన్షన్ స్కీమ్ని అమలు చేయడానికి ఈ ప్రజాపాలన మొన్న తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే అమలు చేయాలని, అలాగే ఈ సిపిఎస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పాత పెన్షన్ స్కీమ్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం చేయాలని మేమందరం ఈ నిరసన తెలుపుతున్నాం. ఈ గవర్నమెంట్ దృష్టికి వెళ్తూ, అలాగే గవర్నమెంట్ కూడా మా యొక్క విన్నపాన్ని తీసుకుని దాన్ని అమలు చేస్తారని మేము ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
సిపిఎస్ రద్దు! సిపిఎస్ రద్దు! సిపిఎస్ రద్దు!